జగన్మోహన్ రెడ్డిలో కొద్దిగా లౌక్యం తక్కువనే చెప్పాలి. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా సరే తక్కువ పనిచేసి ఎక్కువ మైలేజ్ తెచ్చుకోవాలి అనుకుంటారు. ఆ మైలేజ్ కూడా దీర్ఘకాలికంగా ఉండాలి అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వచ్చిన వెంటనే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ఏకంగా లక్షా ముప్పై వేల శాశ్వత ఉద్యోగాల్ని భర్తీ చేశారు. అదే ఇంకో నాయకుడై ఉంటే, రాజకీయ కోణంలో ఆలోచించిన నాయకుడై ఉంటే, అదే ఆ లక్షా ముప్పై వేల ఉద్యోగాల్ని ఓ ఏడాదికో ముప్పై వేలు ముప్పై వేల ఉద్యోగాలు చొప్పున ఇస్తూ వచ్చి ఉంటే ఐదేళ్ళు అస్సలు పూర్తిగా నిరుద్యోగులంతా ఎంగేజ్లో ఉండేవాళ్ళు. చూసారా, ఏడాదికి ముప్పై వేల ఉద్యోగాలు ఏ ప్రభుత్వమైనా ఇచ్చిందా అని సవాల్ చేసే ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక వ్యవస్థను తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఆ మొత్తం లక్షా ముప్పై వేల ఉద్యోగాల్ని స్టార్టింగ్లోనే, అది ప్రారంభంలోనే ఒకేసారి భర్తీ చేసేశారు. ఇక ఆ తర్వాత పెద్దగా ఉద్యోగాలు భర్తీ చేయాలని కూడా బడ్జెట్ సహకరించలేదు. తొలి రోజుల్లోనే అవి భర్తీ చేశారు కాబట్టి దాని ఇంపాక్ట్ ఎన్నికల సమయానికి వచ్చేసరికి తగ్గిపోయింది. అన్ని ఉద్యోగాలు భర్తీ చేసినప్పటికీ కూడా ఎన్నికలకు వచ్చేసరికి ఆ ఇంపాక్ట్ తగ్గిపోయేసరికి ప్రతిపక్షాలు అసలు జగన్మోహన్ రెడ్డి ఒక్క ఉద్యోగం భర్తీ చేయలేదంటూ మాట్లాడినా కూడా ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. లేదు మేము ఇచ్చాము ఇచ్చామని పదే పదే గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక డిఎస్సి విషయానికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక Dsc Notification ఇచ్చి వెళ్ళారు. కానీ పలు కారణాల వల్ల ఆ ప్రక్రియ, నియామక ప్రక్రియ ముందుకు సాగలేదు. ఆ భారం అంతా ఈ ప్రభుత్వం మీద పడింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాంట్లో దాదాపు ఏడు వేల పోస్టులని చంద్రబాబు నాయుడు హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించిన పోస్టులని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భర్తీ చేసే పరిస్థితి వచ్చింది. దాంతోపాటు తొంభై ఎనిమిది డిఎస్సికి సంబంధించిన వ్యవహారాలను కూడా జగన్మోహన్ రెడ్డి పరిష్కరించి అప్పట్లో ఇక రావు ఉద్యోగాలు రావు అని వదిలేసుకొని ఇతర పనుల్లో బిజీగా ఉండిపోయిన వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చారు. నైంటీ ఎయిట్ డిఎస్సికి సంబంధించి కూడా ఇలా అనేకం చేస్తూ వచ్చి ఆఖరిలో ఆరు వేల వంద డిఎస్సి టీచర్ ఉద్యోగాలకు సంబంధించి Dsc Notification ఇచ్చారు. కానీ ఎన్నికల వల్ల అది కూడా ముందుకు సాగలేదు. దీంతో ఈ అంశాన్ని బాగా ఆధారంగా చేసుకొని జనసేన, టీడీపీ, బీజేపీ ఏపీలో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వలేదు అంటూ ప్రచారం చేస్తూ వచ్చారు. ఇక దానికి కౌంటర్ ఇచ్చుకోలేక కింద మీద పడ్డారు వైసీపీ వాళ్ళు. తాము అధికారంలోనికి వస్తే Mega DSc ఇస్తామంటూ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎక్కడ పడితే అక్కడ ప్రతి మీటింగ్లో చెప్పారు Mega DSc Mega DSc ఇస్తామని. చాలామంది Mega DSc అంటే ఏంది అని అనుకున్నారంటే కనీసం ముప్పై వేలకు తగ్గకుండా ఉంటుంది అని అనుకున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకుల మాటలు కూడా అలాగే ఉండేవి. అప్పట్లో వైఎస్ఆర్ రెండు వేల ఎనిమిదిలో ఒకేసారి యాభై రెండు వేల ఉద్యోగాలకు సంబంధించి డి టీచర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి డిఎస్సి ఇచ్చారు. దాన్ని Mega DSc అనేవాళ్ళు. అలాగే ఉంటుంది అనుకున్నారు. చంద్రబాబు నాయుడు కూడా అలాగే చెప్తూ వచ్చారు. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు పదే పదే ప్రతి మీటింగ్లోనూ పార్లమెంటు వేదికగా కేంద్ర మంత్రి, విద్యాశాఖ మంత్రి అన్నపూర్ణాదేవి చెప్పారు, ఏపీలో ముప్పై తొమ్మిది వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీలుగా ఉన్నాయి పోస్టులు, కాబట్టి మేము వస్తే మ్యాక్సిమం భర్తీ చేస్తామని టీడీపీ వాళ్ళు చెప్పేవాళ్ళు. బీజేపీ ఇప్పుడు మంత్రి అయిన సత్యకుమార్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులకు తగ్గకుండా భర్తీ చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అప్పట్లో డిమాండ్ చేశారు. నాగబాబు ఏపీలో ముప్పై ఐదు వేల ఖాళీలు ఉన్నాయి పోస్టులు, టీచర్ పోస్టులు, రాసేవాళ్ళు లక్షల మంది ఉన్నారు. అలాంటప్పుడు మీరు ఆరు వేల వంద ఉద్యోగాలు ఇస్తే ఎలా అవుద్ది? కాబట్టి అన్నీ భర్తీ చేయాలని నాగబాబు కూడా ఎన్నికల ముందు డిమాండ్ చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈరోజు తొలి సంతకంగా డిఎస్సి మీద పెట్టారు. Mega DSc అని చెప్తున్నారు కానీ అది Mega DSc కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆరు వేల వంద వంద టీచర్ ఉద్యోగాల భర్తీకి ఇదివరకు నోటిఫికేషన్ ఇచ్చింది, ఎన్నికల ప్రక్రియ వల్ల ఆగింది. వాటిని కలుపుకొని ఆ ఆరు వేల వంద టీచర్ పోస్టుల్ని కలుపుకొని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకి ఈరోజు సంతకం చేశారు చంద్రబాబు నాయుడు భర్తీ చేస్తామని. మరి ఎన్ని రోజులు పడుతుందో చూడాలి. కానీ దానికి సంబంధించి అంటే ఆ ఆరు వందల వంద తీసేస్తే అదనంగా ఒక పదివేల పోస్టులకు మాత్రమే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడు అదనంగా చేర్చిందని చెప్పాలి. సరే, ఆరు వేల వంద కంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు బెటరే కదా అనుకోవచ్చు. కానీ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ తీసిన రాగాలు మాత్రం దీనికి రీచ్ అవ్వడం లేదు. ఇది Mega DSc అని చెప్పడానికి లేదు. అడిషనల్గా పదివేల పోస్టులు వచ్చాయి కానీ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు చెప్పినంత రేంజ్లో వ్యవహారం అయితే లేదనే చెప్పాలి. పైగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లక్ష ముప్పై వేల సచివాలయ ఉద్యోగాల్ని భర్తీ చేసింది. వివిధ శాఖల్లో కూడా ఉద్యోగాల్ని భర్తీ చేస్తూ వచ్చారు. అది కూడా శాశ్వత ప్రాతిపదికన దాదాపు రెండు లక్షలకు పైగా ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చారు. కానీ వాళ్ళు సరిగా ఎక్స్ప్లెయిన్ చేసుకోలేకపోయారు. తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళు వీళ్ళు తెలివిగా ఒక డిఎస్సి అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ వచ్చారు. డిఎస్సి ఒక్క టీచర్ ఉద్యోగం భర్తీ చేయలేదు, ఒక్క టీచర్ ఉద్యోగం భర్తీ చేయలేదు అని చెప్తూ మొత్తం ఇంక ఏ ఉద్యోగాలు ఏపీలో భర్తీ చేయలేదేమో జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా ఒక వాతావరణాన్ని సృష్టించి నిరుద్యోగుల్లో వ్యతిరేకతను పెంచగలిగారు. సింపుల్ లెక్క చూస్తే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో శాశ్వత ఉద్యోగాలు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలతో కలుపుకుంటే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు కలుపుకుంటే ఐదేళ్లలో ఏకంగా రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మొత్తం భర్తీ చేసిన ఉద్యోగాల సంఖ్య ఎంత అంటే కేవలం ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఉద్యోగాలు ఎక్కడ, రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఎక్కడ, ఇంత తేడా ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి పెద్దగా లౌక్యం ప్రదర్శించలేక అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే మొత్తం లక్ష ముప్పై వేల ఉద్యోగాలు సచివాలయంలో భర్తీ చేయడంతో ఇక ఆ తర్వాత ఇంకేంది లేదు అన్నట్టుగా పరిస్థితి తయారైపోయింది. ఆ లక్ష ముప్పై వేల ఉద్యోగాలు తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు ఓట్లు వేసారో లేదో కూడా ఈసారి డౌటే. వాళ్ళు బాగానే ఉన్నారు కానీ మిగిలిన నిరుద్యోగులు అంటే ఇక మాకు మళ్ళీ కొత్తగా ఉద్యోగాలు రాలేదు కదా అన్నదాంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన కాస్త అసంతృప్తిని కూడా పెంచుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి లౌక్యం ప్రయోగించలేక అలా అయ్యారు. చంద్రబాబు నాయుడు అయితే అధికారంలోకి వచ్చే వరకు లౌక్యంగా వ్యవహరించి మ్యాక్సిమం ముప్పై తొమ్మిది వేల ఖాళీలు ఉన్నాయంటున్నారు, మ్యాక్సిమం ఫిల్ చేస్తామంటూ వచ్చారు. ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆ ఆరు వేల వంద పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్తో కలుపుకొని పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలతో డిఎస్సి Teacher posts భర్తీతో సరిపెట్టేందుకు సిద్ధమయ్యారు. మరి ఈ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, ఇది ఎప్పుడు భర్తీ అవుతుంది, ఏంటి అన్నది చూడాలి.